ప్రసాద్ గారు గుడ్ ఈవినింగ్ అండి.
నమస్తే బ్రహ్మనాయుడు గారు. ప్యానల్ ఉన్న సోదరులు పిల్లి మాణిక్యాలరావు గారికి, చాలా దురుసుగా మాట్లాడుతున్న మా సోదరుడు చిన్నపరెడ్డికి, చూస్తున్న విషయాలకు చిన్నపరెడ్డి ఒకటే చెప్తున్నాను. ఇప్పుడు దాకా డిబేట్ చూశాను, నీ మాటలు విత్డ్రా చేసుకోకపోతే నేను మీద ఖచ్చితంగా కేసు పెడతాను. ఈ డిబేట్ ఆధారంగానే కేసు పెడతాను.
నేను ఖచ్చితంగా కేసు పెడతాను. వీటిని ఎవిడెన్స్ గా పెట్టి పెడతాను.
నీకు బెయిల్ కూడా రాదు, నీకు బెయిల్ కూడా రాదు.
నేను 25, 30, 30 ఏళ్ళు 30 ఏళ్ళ పాటు ఉద్యమాల్లో ఉన్నా, ఆత్మగౌరవ ఉద్యమాల్లో ఉన్నా, విప్లవ ఉద్యమాల్లో ఉన్నా నేను.
పిల్లి మాణిక్యాలరావు గారు పెద్ద మనసుతో కేసు పెట్టకపోతే, ఆయన పెద్ద మనసుతో కనుక కేసు పెట్టకపోతే నువ్వు బతికిపోతావు. లేకపోతే ఈ రోజు నువ్వు మాట్లాడిన మాటలు ఖచ్చితంగా నేరపూరితమైన మాటలే. ఎవడు గడ్డి తిర్రాడు అంటే మీరే గడ్డి తిరిగి ఏ చైర్మన్ పదవి తీసుకున్నారు? మీరు ఏ గడ్డి తిరిగి మీరు నామినేట్ పోస్ట్ తీసుకున్నారు? మీకు ఏ గడ్డి పెట్టాడు జగన్ రెడ్డి? మీరు తిన్నంత గడ్డేనా? మీ 750 మంది రెడ్లు తిన్నంత గడ్డేనా? ఏం మాట్లాడుతున్నాం మనం? కాబట్టి అది వాంఛనీయం కాదు. ఇక అక్కడ వదిలేస్తే, అంటే మా సోదరుడు కాబట్టి నేను సూచన చేస్తున్నా, ఇంకా అతని ఇష్టం.
అందరూ పెద్ద మనుషులు, చిన్న చిన్న వాటిని పెద్ద మనసుతో వదిలేశారు.
సరే వదిలేయండి సార్, ఇప్పటికి చాలా టైం వేస్ట్ అయిపోయింది. మంత్రి పదవి ఇస్తే రోడ్డు మీద డ్యాన్సులు, పోలవరం గురించి అడిగితే నేనే మేధావిని, నాకే అర్థం కావట్లేదు, ఇంకెవరికి అర్థం అవుతుందని మాట్లాడేవాడు. సరే, పోలవరం నిర్మాణం ఎప్పుడు పూర్తి చేస్తావంటే పవన్ కళ్యాణ్ నాలుగో పెళ్లి చేసుకున్నారు పూర్తి చేస్తానని నీచంగా మాట్లాడేవాడు. టీఎంసీకి క్యూసీకి కూడా తేడా తెలియని వాడు. ఏదో ఇవాళ వెళ్ళి పోలీసు ఇదేంటి ఇప్పుడు మనోడు మాట్లాడుతున్నాడు కదా, నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఎక్కడ మాట్లాడింది తెలిసేది? ఎవరో మంత్రి తిరుమలలో. ఎవరన్నా నోటితో అన్నం తిని కూడా మాట్లాడతారు తిరుమలలో? తిరుమలలో ఏం మాట్లాడాలా? 1-2 రేపులకే. ఇప్పుడు మనోడు విశాఖపట్నం రేపు జరిగిందని చెప్తున్నాడు కదా. ఎంత బాధ్యతారహితంగా మా కూటమిలో ఎవరు మంత్రులు లేరు. ఇంకొకటి చూపిస్తా, ఈ స్వయంగా హోంమంత్రి ఆ రోజు ఏం మాట్లాడింది? అత్యాచారాలు కొన్ని జరుగుతూ ఉంటాయి రేపల్లి ఘటనపై. ఆడంట పాపం ఏదో దోచుకోవడానికి వచ్చాడంట, అక్కడ దోచుకోవడానికి ఏమి లేక ఆ పెళ్ళైన మహిళ శీలం దోచుకున్నాడంట. ఇటువంటి సన్నాసి మాటలు మా మంత్రులు మాట్లాడారు.
బాధ్యతారాహిత్యమైనటువంటి మాటలు గౌరవప్రదమైనటువంటి పదవుల్లో ఉండి ఆనాడు.
రెండోది, మంత్రిగా ఉంటూ విశాఖ గర్జన జరిగినప్పుడు సడన్ గా 2 గంటల కాడి నుంచే సెక్షన్ 144 సెక్షన్ 30 గుర్తొస్తారు. అప్పటి వరకు YCP వాళ్ళు చేసినప్పుడు గుర్తురాదు బాబు. సరే, ఆ విమానాశ్రయానికి వస్తుంది ఆ మహిళా మంత్రి, మగోడికి ఇట్ట చూపిస్తుంది, అక్కడ ఉన్న జన సైనికులకి ఇట్ట చూపిస్తుంది.
ఆమె మంత్రి. ఇది దీని అర్థం ఏంటి తెలుసా అసలు? తెలుసా చిన్నపరెడ్డి?
వద్దులేండి, వద్దులేండి, అందరూ తెలుసు, దయచేసి వద్దులేండి దాని గురించి డిస్కషన్.
అసలు దీని అర్థం ఆ రకంగా ఒక ఆడ మంత్రి చూపించచ్చా?
తప్పు తప్పు.
పెళ్ళయ్యి పెళ్లికి వచ్చిన పిల్లలున్న మా మంత్రి చూపించచ్చా? పైగా మా శివశంకర్ గారు, మా బొలిశెట్టి సత్య గారు, మా పంచకర్ల వారు, మా ఇప్పుడు ఎమ్మెల్యే మన యలమంచిలి, వీళ్ళంతా అందరూ హత్యాయత్నం చేయడానికి ప్రయత్నం చేశారట ఒక పనికి మాలిన కేసు.
రమేష్ గారు
కానీ మా ప్రభుత్వం బాగా పనిచేస్తారు. ఇప్పుడు ఏదో మా మనోడు కూడా వెళ్ళాడంట కదా మన పోలీస్ స్టేషన్కి. ఆ రోజు ఆ బోరుగడ్డ సన్నాసిగాడు మాట్లాడుతుంటే నీ ప్రభుత్వం ఏం చేసింది? శ్రీరెడ్డి అనే ఒక నీచమైన ఆడది మాట్లాడుతుంటే ఏం చేసింది? స్వయంగా నీ చెల్లిని ఆ అమ్మను కూడా మాట్లాడుతున్నారు కదా. మీ భార్య గారి దగ్గర ఉండే ఒక పిఏ అని చెప్తున్నారు. మరి వాడు పోస్టులు పెట్టిన దాని మీద మరి ఏం మాటలు మాట్లాడారు? ఏం కేసులు కట్టారు? ఏం కేసులు కట్టారు మీరు? ఏం మాట్లాడాడు? షర్మిల పుట్టుక గురించి మాట్లాడాడు, విజయమ్మ శీలం మంచిది కాదని మాట్లాడాడు. అడిగి అన్నం తింటున్నాడా, ఏం తింటున్నాడు వాడు? మరి అటువంటి వాళ్ళని ఎందుకు సమర్థించారు మీరు? స్వయంగా ఈ బోరుగడ్డ కానీ సాక్షి ఛానల్ కూర్చోబెట్టారు కదా, సాక్షి ఛానల్ వాళ్ళు ఇంటర్వ్యూ చేశారు కదా, ఆడితో మాకు ఇప్పుడు సంబంధం లేదంటే వాడు కలిసిందంతా మీ ఆనాటి మంత్రులే కదా, బోల్డ్ ఫోటోలు బయటకు వచ్చినాయి కదా, డైరెక్ట్ గా సజ్జల రామకృష్ణారెడ్డినే కలిసాడు కదా అతను. నీ YCP తో సంబంధం లేకపోతే ఆ ఫోటోలు కూడా బయటకు వచ్చినాయి కదా, మాకు సంబంధం లేదు ఇప్పుడు అంటారేంటి? వద్దు, ఇది వద్దు. బాధ్యత తీసుకుంటే బాధ్యత తీసుకోండి, లేకపోతే మేము సన్నాసులు, సన్నాసి పని చేసాం, అందుకనే మాకు బాటా చెప్పుతూ ఆ దవడ ఈ దవడ వాయుగుట్టి 11 ఇచ్చారు కాబట్టి మాకు బుద్ధి వచ్చిందని ఊరుకోండి. ఈ రోజు చూడండి అసెంబ్లీ ఎంత హుందాగా జరిగింది. అసెంబ్లీలో ఎక్కడన్నా గన్ను తీసేలోపు జగన్ వస్తాడు, మా గుండె లబ్డబ్ కాదు జగన్ జగన్ అని కొట్టుకుంటుంది, ఆ బియ్యం అంట దాంట్లో వేస్తే పులిహార, దీంట్లో వేస్తే పరమాణం, ఇంకో దాంట్లో వేస్తే పసుపులో కలిపి తలంబ్రాలు, ఇటువంటి సన్నాసి మాటలు ఎక్కడా లేవే. హుందాగా జరుగుతుంది, ప్రజా సమస్యల మీద జరుగుతుంది. ప్రజా సమస్యలకు సంబంధించిన ఖర్చులు, వివరాలు వాటి మీద ప్రతి ఎవరన్నా అడుగుతుంటే మీరు ఎట్లాగో రారు, కనీసం మండల మీ సభ్యులు అడుగుతున్న ప్రశ్నలు కూడా చక్కటి సమాధానాలు ఇస్తున్నారు కదా, ఎక్కడ కూడా అసభ్యత లేకుండా, అశ్లీలం లేకుండా, అగౌరవం లేకుండా. బొత్స గారి మాటలు మీకు ప్రామాణికం కదా. ఒక మాట ఆయన తప్పు మాట్లాడితే దానికి సవరిస్తే ఆయన నిజమే నేను మాట్లాడితే తప్పును ఆయన కూడా అంగీకరించారు కదా మండలి సాక్షిగా.
అలానే పెద్ద మనిషి కదా.
హుందాగా జరుగుతుంది, హుందాగా జరుగుతుంది డిబేట్లు. జరగట్లేదని మీరు ఎవరైనా చెప్పగలరా?
లేదు లేదు, చూస్తున్నాగా అందరూ, రాష్ట్ర ప్రజలు అందరూ రోజు చూస్తున్నారుగా శాసన మండలి సమావేశాలు, శాసనసభతో పాటు.
మీ మీకు మాకు అదే తేడా. మీరేమో భజన చేశారు ఆ శాసనసభలో, శాసన మండలి. అసలు ఒక మంత్రి అనేవాడు ఆ చైర్పర్సన్ డయాస్ ఎక్కడానికి కుర్చీ ఎక్కెక్కి మా చేస్తారు ఆ రోజు. మీ బతుకు ఏంటంటే మీకు అనుకూలంగా ఓటు వేయలేదని ఒక్క కలంపోటుతో మండలం రద్దు చేశారు. ఇప్పుడు ఆ మండలే మీకు దిక్కయింది, మీ బతుకయింది. ఆ రోజు ఏదైతే మందబలంతో అహంభావంతో కళ్ళు నెత్తికెక్కి శాసనసభ ఉందనుకొని మీరు విర్రవీగారో ఆ శాసనసభ గేటు కూడా మీకు తాకడానికి అనకూడదు మాట, కానీ తడుపుకుంటున్నారు, పారిపోయారు.
అంటే పారిపోయే వాళ్ళైతే శాసన మండలికి రారు కదా సార్.
శాసన మండలం మందబలం ఉంది కాబట్టి వచ్చారు.
యా ఓకే, ఇక్కడ బలం లేదు కాబట్టి రావట్లేదు.
అక్కడ ప్రతిపక్ష నేత ఎల్ఓపి ఇచ్చారు కాబట్టి వచ్చారు. ఎల్ఓపి ఎవడిస్తాడు? ప్రజలు ఇస్తారు. ఇది మేము చెప్పిన తీర్మానం కాదు, జగన్ రెడ్డి ఆన్ రికార్డు స్వయంగా అసెంబ్లీలో చెప్పిన మాట. మరి ఆయన చెప్పిన మాటకు ఆయనే కట్టుబడిపోతే ఎట్లాగండి? ప్రభుత్వం అంటే ఎలా ఉండాలి? నిర్మాణాత్మక ప్రభుత్వము, పురోగామి ప్రభుత్వము, ప్రగతిశీల ప్రభుత్వము, ప్రజల పట్ల కన్సర్న్ ఉన్న ప్రభుత్వం ఎలా ఉండాలో ఈరోజు కూటమి ప్రభుత్వం చూపిస్తుంది. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కూడా ఎంత సమయంతో మాట్లాడారు పోలవరానికి సంబంధించి మాట్లాడేటప్పుడు. ఆయన కావాలంటే అంబటి రాంబాబు నాయుడు ఒక మాట తోలొచ్చు. ఆయన ఏమన్నాడు, టీఎంసీకి క్యూసెక్ కూడా తేడా తెలియని వాళ్ళు మంత్రులు అయ్యారంటూ కొన్ని కొన్ని మాటలు నేను అనకూడదు, నేను నా హుందాతనం దెబ్బతింటది, మా వాళ్ళు అంటారేమో కానీ స్వేచ్ఛగా నేను అనకూడదు, మీరు కూడా అంటానికి వీల్లేదని on the floor of the house చెప్పాడు ఆయన వాళ్ళ. విన్నారా మీరు? అది బాధ్యత అంటే, అది బాధ్యత గల ప్రభుత్వం.
సార్ సరే, ఆ అంశం పక్కన పెడితే శాంతిప్రసాద్ గారు మాజీ మంత్రులకు రక్షణ కల్పించమని కోరుతా ఉన్నారు సార్.
ఎందుకు కల్పించాలండి? వాళ్ళు చేసిన ఎదవ పనులు మామూలు పనులా?
సార్ అది మీరు ఒక సీనియర్ అడ్వకేట్గా ఎందుకు కల్పించాలంటే మళ్ళీ ప్రజలకు వేరే విధంగా వెళ్తారు.
ఎందుకు కల్పించాలి? చట్టం పనిచేసుకుంటుంది. వీళ్ళు చట్టరక్షణ పొందమండి, కోర్టులకు రక్షణ పొందమనండి.
అంటే ఇప్పుడు వాళ్ళ మీద భౌతికంగా దాడులు జరిగే ప్రమాదం ఉంది. వారు
అంటే నన్ను అలా కాదండి, ఒక నేరం చేసిన వాడిని మేము రక్షించమంటారా? అదే ప్రభుత్వం పని.
నేరం చేసినా శిక్షించండి, నేరం చేయని వాళ్ళని.
ప్రభుత్వం పని నేరం చేయని వాడు ఎవడో చెప్పండి. వీళ్ళలో ముందుకు రాయి విసరని వాడు ఎవడో, నీలో పాపం చేయని వాడు ఎవడో చెప్పండి పేరు, ఒక్క పేరు చెప్పండి, ఒక్కడి పేరు చెప్పండి మీలో పాపం చేయని వాడు, వాడు ఏం చేశాడో నేను లిస్ట్ అవుతాను.
చిన్నపరెడ్డి గారు ఒకళ్ళ పేరు చెప్పని అడుగుతున్నారు, మిమ్మల్ని సవాల్ విసురుతూ ఉన్నారు.
ఏం సార్, వాళ్ళ నోటికి వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుతూ ఉండి ఒక్కళ్ళు ఈ భారతదేశంలోనే ఎవరూ లేరు.
ఈ కాకమ్మ కథలు చిన్నపరెడ్డి, ఇదిగో ఈ వద్దు, రొడ్డు కొట్టుడు మాటలొద్దు, ఒక్క పేరు చెప్పు.
ఒక్క Janasena కూటమికి సంబంధించి వీరు మాట్లాడిందేమో మంచను, ఈ తెలుగుదేశం కూటమికి సంబంధించిన వాళ్ళు మిగతా వాళ్ళు ఎవరు మాట్లాడినా కానీ తప్పేనంటుంటే ఒక్కరు లేరంట మంచిగా మాట్లాడిన వాళ్ళు ఒక్కరు లేరంటే ఇంకేం మాట్లాడాలా?
మేము అనవసరంగా తప్పుడు కేసులు పెడుతున్న వాళ్ళు ఒక్కడి పేరు చెప్పు, వాడి చరిత్ర నేను మాట్లాడతా. జగన్ రెడ్డి పేరు చెప్తావా?
ఏం మాట్లాడాలి సార్?